ఇరవై ఆరవ అధ్యాయం ఎండకాలమునకు మంచు గిట్టదు కోతకాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్దిహీనుడికి ఘనత గిట్టదు రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వాన కోయలయు దిగకుండునట్లు హేతువు లేని శాపము తగులకపోవును గుర్రమునకు చెబుకు గాడిదకు కళ్లెము మూర్ఖుల వీపునకు బెత్తము వాని మూడత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం నీవును వాని వాని మూడద చొప్పున మూర్ఖునికి మేము అలాగు చేయనే వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకును మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్లు తెగొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టులేక ఉన్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును బుద్దిహీనుని గనపరచువాడు వడిసలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు నోట సామెత మత్తును గొనువాని చేతిలో గుచ్చుకున్నట్లుండును అధికముగా నుండినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వారిని పిలిచినవాడును చెడిపోవును తన మూడతను మరలా కనుపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిని అనుకున్న చూచితివా వానిని గుణపరుచుట కంటే మూర్ఖుని సులువు సోమరి దారిలో సింహమున్నదనను వీధిలో సింహమున్నదను ఉతక మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి యొద్దకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొను తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసరు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి నన్ను పలుకువానితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహప్రియుడు కొండగాని మాటలు రుచిగల పదార్థములు వంటివి అవి లోకడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగియుడుట మంటి పెంకు మీది వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకము వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకొనును సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వు వాడే దానిలో పడును రాతిని పొర్లించు మీదికి అది తిరిగివచ్చును అబద్దములాడువాడు తాను నలగగొట్టిన వారిని ద్వేషించును ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయును